రేవంత్ రెడ్డి గారు నోరు తెరిస్తే కేసీఆర్ అట్లే చేసిండు, కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడేనా, కేసీఆర్ నీకు బుద్ధి ఉందా, కేసీఆర్ నువ్వు వస్తున్నావా, కేసీఆర్ నువ్వు తింటున్నావు పంటున్నావు ఫామ్ హౌస్లా, ఇవన్నీ ఎందుకు మనకు? మనం ఇవన్నీ అడగాలి. ఎప్పుడు అడగాలంటే మనవన్నీ మనం కంప్లీట్ చేసి, అంటే మనం ప్రజాభవన్లో ఉండి, మనం ప్రజలకు అందుబాటులో ఉండి, మనం కూడా అనుభవిస్తూ ఉన్నాం. మనకు కూడా గవర్నమెంట్ కార్లే ఉన్నాయి, ఆ డీజిల్ కూడా జనాల సొమ్ముతోటి కష్టంతో పోసిందే కదా. ఇవన్నీ మనం అనుభవిస్తున్నప్పుడు మరి మనం ఏం చేస్తూ ఉన్నాం? మరి మా అమ్మలక్కలకు తులం బంగారం ఇస్తా అంటే మరి గవర్నమెంట్ సొమ్ములన్నీ నేను కూడా అనుభవిస్తున్నా, మరి మా అమ్మలక్కలకు మాటిచ్చి తప్పిది ఇవాళ తులం బంగారం ఇవ్వకపోతే ఆడబిడ్డలు ఎదురు చూస్తారని మరి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారా? అది లేదు. మరి పెన్షన్ ఇస్తా అన్నారు, పెంచుతా అన్నారు, ఆ పెన్షన్ ఇస్తున్నారా? అది కూడా లేదు. పోనీ ఇవన్నీ వదిలేద్దాం, ఎందుకు లేదు రేవంత్ రెడ్డి సార్ నీకు ఇబ్బంది పెట్టొద్దు, పాపం చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిండు, పాపం పోనీ ఇక వదిలే ఇవన్నీ వద్దులే, కానీ చిన్నపిల్లలకు స్కూటీలన్నీ ఇస్తా అన్నాడు, గదాన్ని ఇచ్చిండా? అది కూడా లేదు. ఏ గట్ల గిట్ల ఇక అవన్నీ కాదు, ఇక ఆడోళ్ళ ముచ్చట వదిలేద్దాం, ఇక పెన్షన్లు అమ్మలకు ఇస్తాను రెండు వేల ఐదు వందలు, లేకపోతే ఆడోళ్ళకి ఇస్తాను స్కూటీలు, ఇవన్నీ వదిలేద్దాం, మన మొగళ్ళ ముచ్చటకు వద్దాం, మన మొగళ్ళ ముచ్చటే మాట్లాడుకుందాం. ఈ కేసీఆర్ అనేట ఆయన ఈ దుర్మార్గుడు, ఈ దుర్మార్గుడైన కేసీఆర్ మద్యం పోసి telangana నడిపిస్తుండే. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డిని, ఈ దుర్మార్గుడైన కేసీఆర్ మద్యం పోసి రేవ రాష్ట్రాన్ని నడిపిస్తుండే, మా అమ్మల అక్కల చెల్లెల మెడలో ఉన్న పుస్తెల తాడులను తెంపుతుండే ఈ తాగుబోతాడు. మరి నేను ముఖ్యమంత్రి అయినాక ఆ సమస్యను తీరుస్తా. మరి ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయితే ప్ర ప్రజల సొమ్మును అనుభవిస్తే, బట్ మా కేసీఆర్ కంటే రెట్టింపుగా ఇప్పుడు మద్యాన్ని నేను సరఫరా చేయబడితే తేడా ఎక్కడుంది? ఈవెన్ బెటర్ అనిపిస్తుంది సమ్ టైమ్స్. ఎందుకంటే కేసీఆర్ అంటే రేట్లు తక్కువ పెట్టే అమ్మిండు, రేట్లు తక్కువ పెట్టే అమ్మిండు. ఇటు మా మందు మందే సేల్ చేయబడుతుంది, అటు పైసలు ఎక్కువ కమాయించబడుతుంది. కొనాలనుకున్నాడు ఇక ముప్పైకి ఇరవైకి ఆగిపోతాడా? తాగాలన్న బుద్ధున్నాడు ఎట్లయినా తాగుతాడు, వాడిని ఎవడు ఆపలేడు. అట్లాంటప్పుడు ఇక నువ్వు ముప్పై పెంచి ఇంకెక్కువ దోసుకుంటే వాడి శ్రమను వాడి రక్తాన్ని సిగ్గు అనిపించాలి కొంచెమైనా. మనం ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఏం చెప్పినాం, ఎట్లా మాట్లాడిండు, మీసాలు మెలేసి మరీ రెండు మైకులు చేతులు పట్టుకొని గంభీరంగా పులిగా అనిపించినట్టే. నేను నిజంగా చెప్తా ఉన్నా, అబ్బా నిజంగా ఒక పులి మనిషి రూపం ఎత్తితే గిట్టనే ఉంటుందా అనిపించింది. బట్ ఇవాళ పులి కాస్త పిల్లి అయింది అధికారంలోకి వచ్చిన తర్వాత. ఏమవుతుంది, నా మా అయితే కష్టాలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, డబ్బుల కాడ కొంచెం ఇబ్బందులు జరుగుతాయి, కొంచెం అవకతవకలు జరుగుతాయి, స్ట్రగుల్స్ ఉంటాయి, అవన్నీ ఫేస్ చేయాలి. మరి ఏమిటికి మరి ముఖ్యమంత్రి అయ్యేది ఎందుకు? కేవలం మందు మీదనే నడిపిస్తా నడిపిస్తుంటే కేసీఆర్ అని అన్నప్పుడు మనం దానికి విరుద్ధంగా పనిచేసి నిరూపించుకోవాలి. మద్యమే ప్రధాన ఆదాయం అని చెప్పిండ్రు. ఆ లెక్కలు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఏ రకంగా మద్యం అమ్ముడు పోతాం మనందరికీ తెలుసు. అది అయిపోతే కొంచెం దెబ్బ పడుతుంది. పడితే పడని పడని ఉచిత బస్సు తీసేయి. నిన్న మొన్న టికెట్ పెట్టుకొని ఎట్లా పోయారు అట్లే పోతారు. నువ్వు నిజంగా మద్యాన్ని నిర్మూలించినప్పుడు అటు ప్రాణాలన్నా నిలబడతాయి కదా, అంతేనా కాదా? గా చేయాల్సింది పోయి గవేవి మనం చేయకుండా ఊకే ఏమంటారుగా ఎదురుగా ఉన్నోని కచ్చబెట్టి పొడుసుడే కచ్చబెట్టి పొడుసుడే. అదే నేను చెప్తున్నా, వీళ్ళు మంచిగా నేర్చుకుంది ఏంటంటే అవతలో అనాలి. వీళ్ళు అవతలో అన్నప్పుడు ఏమైందంటే ఎవడైనా చూసేటోళ్ళు కూడా అరే అవునా గారా నిజంగా కేసీఆర్ ఫామ్ హౌస్ల నుంచి బయటకు వస్తలేడు కదరా అంటాడు. పక్కనున్నాడు బాలిగాడు మల్లిగాడు వస్తే ఎవరా మల్లిగా నిజంగా కేసీఆర్ అసలు అసెంబ్లీలోకి వచ్చి కొట్లాడాలి కానీ అసలు ఎందుకురా నిజంగా గటెటో మీటింగ్లు పెట్టి గా ఎలక తుర్తిలా ఎలక బొక్కలల్లా మాట్లాడుతూ ఉండాలి అనుకుంటారు.